మిత్రులందరికీ స్వాగతం. PuliKannu WidEye ఛానల్లోకి స్వాగతం. ఓంకారనాదానుసంధానమౌ గానమే శంకరాభరణము, శంకరగళ నిగళము, శ్రీహరి పద కమలము, రాగరత్నమాలికా తరళము. ఈ పల్లవితోటి వచ్చిన ఈ పాట శంకరాభరణం సినిమాకి శీర్షికాప్రాయమైనటువంటి ఈ పాట ఒక 3 దశాబ్దాల క్రితం, 4 దశాబ్దాల క్రితం ఏ నోట విన్నా ఈ పాట వినపడుతుండేది. పాట పాడటం రాని వాళ్ళు కూడా దీన్ని పాడుతూ ఉండేవాళ్ళు. దీన్ని రచించిన వేటూరి సుందరరామమూర్తి గారి ప్రతిభ ఎలాంటిదంటే, ఈ కీర్తన, ఈ పాట సినిమా పాటగా ఉన్నా కూడా ఇది ప్రాచీన వాగ్గేయకారులైనటువంటి ఒక త్యాగరాజస్వామి, ఒక పోతన మహాకవి, ఒక త్యాగరాజస్వామి, ఒక ముత్తుస్వామి దీక్షితారు, ఒక శ్యామశాస్త్రి, ఇలాంటి గొప్ప గొప్ప వాగ్గేయకారులు రాసిన ఏ వాగ్గేయకారుల కృతికి, కీర్తనకి తగ్గని సాహిత్య విలువలు, ఆధ్యాత్మిక విలువ కలిగినటువంటి పాట ఇది. ఈ పాటలో చాలా చాలా విశేషాలు ఉన్నాయి, చాలా అర్థాలు ఉన్నాయి, లోతైన అర్థాలు ఉన్నాయి. చాలామంది పాడతారు, ఆ పాటకి నాట్యం చేస్తుంటారు. ఆ పాట అర్థం తెలియకుండానే చాలామంది దాన్ని ఆనందిస్తారు, ఆ సంగీతాన్ని ఆనందిస్తారు. ఆ పాటలో ఉన్న సంగీతాన్ని, శంకరాభరణ రాగంలో ఉన్నటువంటి ఆ మాధుర్యాన్ని ఆనందిస్తారు. కానీ పాటలో చాలా గొప్పతనం ఉన్నది. ఇది సినిమాలో మొదటిగా శంకరశాస్త్రి గారు ఒక కచేరీ చేస్తూ ఉంటే ఆ కచేరీ కోసం తయారు చేసినటువంటి పాట. అయితే ఆ కచేరీ మధ్యలో డిస్రప్ట్ అవుతుంది, మధ్యలో అది విభేదం వస్తుంది, ఆయన లేచి వెళ్ళిపోతాడు. ఆయనకు అవమానం జరిగిందిగా భావించి లేచి వెళ్ళిపోతాడు. ఆ అవమానం చేసినవాడు ఒక పెద్ద జమీందారు. జమీందారులైన, రాజులైన, మహారాజులైన ఆయన లెక్క చేయనంతటి గొప్ప సంగీత విద్వాంసుడు అనమాట. అది వేరే విషయం, దాన్ని అట్లా ఆఫ్ చేస్తే ఈ శంకరశాస్త్రి అనే పేరు ఈమని శంకరశాస్త్రి గారు అనే ఆయన పేరుతో ఉన్న గొప్పతనాన్ని దృష్టిలో పెట్టుకొని దాన్ని ఈ పేరు పెట్టారు. అంతేకాకుండా శైవ మతానికి సంబంధించిన అభినివేశం ఆయన విశ్వనాథ్ గారికి ఎక్కువ ఉంది. ఆయన ఆరాధ్య బ్రాహ్మణులు వాళ్ళు. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, కె విశ్వనాథ్ కూడా వీళ్ళంతా ఆరాధ్య బ్రాహ్మణులు. ఆరాధ్య బ్రాహ్మణులు అంటే బ్రాహ్మణుల్లో శైవానికి సంబంధించినటువంటి ఒక పెద్ద శాఖ అన్నమాట. వాళ్ళకి శైవం మీద ఎక్కువ, వాళ్ళు ఆ శైవ మత అనుయాయులు కాబట్టి ఆ శంకరశాస్త్రి అని పేరు పెట్టడం, అందులో శంకర కీర్తనకి, శంకర ప్రార్థనకి, శంకర పూజకి ఎక్కువగా అవకాశం ఇవ్వటం, ఎక్కువగా దాన్ని ప్రాతినిధ్యం ఇవ్వటం అందులో మనం చూస్తాం. ఈ పాటకు సంబంధించినటువంటి చాలా విశేషాలు మనం తెలుసుకోవాలి, దాంట్లో ఉన్నటువంటి అర్థాలను కూడా మనం తెలుసుకోవాలి. అయితే ఈ పాట నేను చెప్పినట్టుగా ఒక వాగ్గేయకారుడు సృష్టించినటువంటి పాటకు, కీర్తనకు తగ్గకుండా దీన్ని తయారు చేశారు.
ఓంకారనాదానుసంధానమౌ గానమే శంకరాభరణము, శంకర గళ నిగళము శ్రీహరి పదకమలము, రాగరత్న మాలికా తరళము శంకరాభరణము. ఇది ఈ పల్లవి. ఈ పల్లవి తర్వాత ఒక రెండు చరణాలు ఉంటాయి. ఈ రెండు చరణాల చివరిలో ఆయన దానికి ఆయనకి కొంచెం బాధ కలిగిందని చెప్పి పాటకి ఆయన కొంత చికాకు కలిగించాడని చెప్పి ఆ పాట పాడకుండా లేచిపోతాడు అనమాట. శారద వీణా రాగచంద్రిక, శారద వీణా రాగచంద్రిక పులకిత శారద రాత్రము, నారద నీరద మహతీ నినాద గమకిత శ్రావణ గీతము, రసికులకు అనురాగమై రసగంగలో తానమై, రసికులకు అనురాగమై రసగంగలో తానమై పల్లవించు సామ వేద మంత్రము శంకరాభరణము. ఇది మొదటి చరణం అన్నమాట. అద్వైత సిద్ధికి అమరత్వ లబ్ధికి గానమే సోపానము, సత్వ సాధనకు సత్యశోధనకు సంగీతమే ప్రాణము, త్యాగరాజ హృదయమై రాగరాజ నిలయమై భక్తి నొసగు ముక్తియోగ మార్గము, మృతియలేని సుధాలాప స్వర్గము శంకరాభరణము. ఇది రెండో చరణం. ఈ రెండో చరణం తర్వాత ఆలాపన వస్తుంది, స్వరాలాపన వస్తుంది. ఆ స్వరాలాపన దగ్గరే ఇంకొక చోటకి వెళ్ళిపోతుంది పాట. ఈ త్యాగరాజ హృదయమై అన్న దగ్గరే ఆ పాట ఆగిపోతుంది, కచేరీలో ఆగిపోతుంది అనమాట. అప్పటిదాకా ఆయన స్వర విన్యాసం చేస్తుంటాడు శంకరశాస్త్రి గారు. అయితే దీని అర్థాన్ని తెలుసుకుందాం. శారద వీణ రాగచంద్రిక పులకిత శారద రాత్రము. ఇక్కడ శారద అనే మాటని రెండుసార్లు వాడాడు. శారద వీణ, శారద అంటే సరస్వతీదేవి, శారద వీణ రాగచంద్రిక, శారద వీణలో నుంచి సరస్వతీదేవి వీణలో నుంచి వచ్చేటటువంటి రాగచంద్రికలు అంటే రాగము అనేటటువంటి వెన్నెలలు, చంద్రిక అంటే వెన్నెలలు. శారద వీణ రాగచంద్రిక పులకిత శారద రాత్రం అంటే సరస్వతీదేవి వీణ లో నుంచి వచ్చినటువంటి రాగాలు అనే వెన్నెలతోటి పులకించిపోయిన శారదరాత్రం. ఇక్కడ శారదరాత్రం అంటే ఇంకొక అర్థం ఉంది. శారదరాత్రం అంటే శరదృతువులోనే ఉన్నటువంటి రాత్రి. శరదృతువులో చల్లని హాయిగా ఉండే తెల్లటి వెన్నెలలు ఉంటాయని చెప్పి ప్రసిద్ధి. శారద వీణ రాగ చంద్రిక పులకిత శారదరాత్రము. ఆ శారద వీణలో నుంచి వచ్చినటువంటి రాగాలు అనే వెన్నెలలో నుంచి పులకితమైనటువంటి శరదృతువులో ఉన్నటువంటి రాత్రి, అలాంటిది శంకరాభరణం అట. శారద వీణ రాగచంద్రిక పులకిత శారద రాత్రము, నారద నీరద మహతీ నినాద గమకిత శ్రావణ గీతము.
అంటే నారదుడు మేఘాల, నీరదం అంటే మేఘం అని అర్థం. నారద నీరద అని చెప్పి రథ అనేది అక్షరాలు రెండు చోట్ల వచ్చేటట్టు చేసి దాన్ని లాటానుప్రాస అంటారు. యమకం కూడా ఉంటుంది. నారద నీరద మహతీ నినాదము. మహతి అంటే నారదుడి వీణ పేరు మహతి. దేవుళ్ళ ఆయుధాలకు పేర్లు ఉంటాయి, తర్వాత వాళ్ళు పూరించే శంఖాలకు పేర్లు ఉంటాయి, వాళ్ళ గుర్రాలకు పేర్లు ఉంటాయి, వాళ్ళ రథాలకు పేర్లు ఉంటాయి, ఇట్లా చాలా వాటికి పేర్లు ఉంటాయి. అట్లాగే సరస్వతి వీణకు ఒక పేరుంది, కచ్చపి దాని పేరు. అట్లాగే నారదుడికి వీణకు ఒక పేరుంది, అది మహతి. నారద నీరద మహతీ నినాద, ఆ మహతీ నినాదముతోటి పులకించినటువంటి శ్రావణ గీతం అంట. ఇక్కడ శ్రావణ గీతం అంటే శ్రావణ మాసంలో పాడిన గీతం అని అర్థం కాదండి. శ్రవణము అంటే వినటం, శ్రావణము అంటే సుస్వరంగా చాలా ఆనందంగా అమృతప్రాయంగా వినపడేది అని అర్థం. అంటే శ్రావణ గీతం అనమాట. అది శ్రావణ గీతం అంటే సుమధురమైన గీతం అనమాట. అక్కడ పైన శారద రాత్రం అన్నట్టుగా దానికి తూకంగా వేయటానికి శ్రావణ గీతం అని చెప్పి రాశాడు. అది వేటూరి సుందరరామమూర్తి గొప్పతనం. ఇక్కడ నారద నీరద అన్నట్టుగానే పైన శారద వీణా రాగచంద్రిక పులకిత శారద రాత్రము. అక్కడ శారద అనే మాటని ఒకే మాటని రెండు చోట రెండు అర్థాల్లో వాడి దాన్ని యమకాలంకారం సాధించాడు. ఇక్కడ లాటానుప్రాసాలంకారం సాధించాడు. ఇది ప్రాచీన సాహిత్యంలో ఉన్నటువంటి మర్యాదలన్నిట్లు కూడా ఆ అలంకార వైభవం కానీ, ఆ సంగీతంతో ఉన్నటువంటి మమేకమయ్యేటటువంటి ఆ లక్షణం కానీ దీంట్లో పెడతాడనమాట. పులకిత శ్రావణ గీతము, గమకిత శ్రావణ గీతము, పులకిత శారదరాత్రము, గమకిత శ్రావణ గీతం అంటాడు. రసికులకు అనురాగమై రసగంగలోతానమై అంటాడు. రసికులకు అనురాగమై రసగంగలోతానమై పల్లవించు సామవేద మంత్రము. సామవేదం అంటే అది సంగీతానికి సంబంధించినటువంటిది. సామవేద మంత్రము లాంటిది శంకరాభరణ రాగం అని అంటాడు. ఆ తర్వాత రెండో చరణానికి వచ్చినప్పుడు అద్వైత సిద్ధికి అమరత్వ లబ్ధికి గానమే సోపానం అంటాడు. అంటే అద్వైత సిద్ధి అంటే అద్వైతాన్ని సాధించడం. అద్వైతం అంటే ఏంటి? ఆత్మ పరమాత్మ వేరు కాదని తెలుసుకోవటం. ఆత్మ నాలో ఉన్నటువంటి ఆత్మ పరమాత్మ రెండు వేరు కాదు, రెండు ఒకటే. నాలో ఉన్న ఆత్మలోనే పరమాత్మ ఉంటాడు, ప్రతి ఆత్మలో పరమాత్మ ఉంటాడు, ప్రతి జీవిలో పరమాత్మ ఉంటాడు అని చెప్పి ఒక అద్వైతాన్ని సాధించడం. ఇది అద్వైత తత్వం అంటే టూకీగా అద్వైత సిద్ధికి, అట్లాంటి అద్వైతాన్ని పొందటానికి అమరత్వ లబ్ధికి. అమరత్వం అంటే దేవతా స్థితి రావటం అని కాదు, చిరంజీవిగా ఉండటం అని కాదు. అమరత్వ లబ్ధి అంటే మోక్ష సాధనం. మోక్ష సాధనం అంటే అది పుట్టక లేని స్థానానికి పోవటం, అంటే పునర్జన్మ రహితమైనటువంటి స్థితికి, పునర్జన్మ రహితమైన మోక్ష సాధనకి పోవటం అనమాట. ఇది అద్వైత సిద్ధికి అమరత్వ లబ్ధికి గానమే సోపానం అంటాడు. ఈ గానమే సోపానం దేనికి? అమరత్వాన్ని పొందాలంటే గానమే కావాలి. అద్వైత సిద్ధి కావాలన్నా కూడా గానమే కావాలి, సంగీతం కావాలి. అంటే త్యాగరాజ స్వామి వారి తత్వం కూడా ఇదే కదా. ఆయన ఏమంటాడు? త్యాగరాజ స్వామి గారు అన్నది ఏంటంటే, సంగీత జ్ఞానము భక్తి విన సన్మార్గము కలదే మనస.
సంగీత జ్ఞానం ఒకటి ఉండాలి, భక్తి కూడా ఉండాలి. ఈ రెండు లేకపోతే మోక్షానికి సన్మార్గం ఇదే, ఈ రెండే అంటాడు. సరిగ్గా ఇందులో ఉన్న తత్వం కూడా అదే. అద్వైత సిద్ధి అమరత్వ లబ్ధి అంటే మోక్షం పొందాలంటే గానమే సోపానం, అంటే సంగీతమే సోపానం, ఒక మెట్టు లాంటిదని చెప్పడం అనమాట. గానమే సోపానం. ఆ తర్వాత సత్వ సాధనకు సత్య శోధనకు సంగీతమే ప్రాణము. సత్వసాధన అంటే మనకి మూడు గుణాలు ఉంటాయి. సత్వ రజస్ తమో గుణాలు అని అంటారు. సత్వగుణము, రజోగుణము, తమోగుణము. తమోగుణం అంటే అంధకారం, మూర్ఖత్వం, తెలివి లేకపోవటం, అజ్ఞానం, అది తమోగుణం. తమోగుణం కొంతమంది ఉంటుంది. రజోగుణం రాజసం, టీవీ, శిక్షించటం, దండించడం, పాలించటం, ఒక డామినెన్స్ చూపించడం, ఇది రజోగుణం. ఈ రెండిటికంటే గొప్పది సత్వగుణం. సత్వగుణం అంటే సాత్విక లక్షణం. ఈ సత్వగుణం అంటే సత్వ సాధనకు అంటే అదే అర్థం. సత్వ సాధనకు సత్యశోధనకు. సత్యశోధన అంటే ఏంటి మళ్ళీ? అసలు ఎవరు భగవంతుడు, ఆత్మ ఏంటి, పరమాత్మ ఏంటి? సత్యశోధన అంటే ఇదన్నమాట. మోక్షం ఏంటి, జీవుడేంటి, దేవుడేంటి, వీటన్నిటికీ సంబంధించినటువంటి విచక్షణ. ఈ విచక్షణ తెలుసుకోవటం, మోక్ష సాధనకు దిశగా అడుగులు వేయటం, ఆ తత్వాన్ని సాధించడం అన్నది సత్యశోధన. సత్వసాధనకు సత్యశోధనకు సంగీతమే ప్రాణము. త్యాగరాజ హృదయమై రాగరాజ నిలయమై. ఇక్కడ త్యాగరాజ ముద్ర వేశాడనమాట. త్యాగరాజ హృదయమై అంటే దీన్ని ఎవరైనా పట్టుకొని త్యాగరాజ ముద్ర ఉంది కాబట్టి ఇది త్యాగరాజ కీర్తనేమో అని చెప్పి వాదించవచ్చు. అంటే త్యాగరాజ కృతులు అన్నింటిలో కూడా త్యాగరాజ ముద్ర ఒకటి ఉంటుంది. త్యాగరాజ అనుత అని ఒక ముద్ర ఉంటుంది అనమాట. కానీ ఈ ముద్ర త్యాగరాజ ముద్ర ఇందులో ఉంది, కానీ త్యాగరాజు రాసింది కాదు, వేటూరి సుందరరామమూర్తి గారే రాశాడు. త్యాగరాజ హృదయమై అంటే ఆ గాయకుడు కచేరీ చేస్తున్నటువంటి శంకరశాస్త్రి త్యాగరాజు గారిని తలుచుకున్నట్టు అనమాట. త్యాగరాజ హృదయమై రాగరాజ నిలయమై. రాగరాజం అంటే ఆయన శంకరాభరణాన్ని గురించి రాగరాజం అని చెప్పి తలుచుకున్నాడు. రాగరాజ నిలయమై భక్తి నొసగు ముక్తి యోగ మార్గము. భక్తి నొసగుది, భక్తినించేది, ముక్తి యోగానికి మార్గం చూపించేది. భక్తి నొసగు ముక్తి యోగ మార్గము శంకరాభరణం అంటాడు. భక్తి నొసగేది అంటే ఇదే రాగం భక్తి నొసుగుతుంది, ముక్తి యోగానికి దారి చూపిస్తుంది, అలాంటిది గొప్పది శంకరాభరణం అని చెప్పి చెప్తాడు అనమాట. తర్వాత మళ్ళీ పల్లె వస్తుంది, ఓంకారనాదానుసంధానమై గానమే శంకరాభరణం అని పల్లె వస్తుంది. పాట ఇది, పాటలో ఉన్నటువంటి తత్వం అర్థం ఇదనమాట. దీని తర్వాత పాట ఆగిపోతుంది. త్యాగరాజ హృదయమై అని ఆయన ఆలాపన అందుకోగానే ఆ జమీందారు కుర్చీని బర్రమని లాగటం, దానికి మనకి ఇది కలగటం, అది ఆపేస్తాడు, వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఆమె ఈ పాటని మిగతా భాగాన్ని ఆ నర్తకి మీద చిత్రీకరిస్తారు. ఆ నర్తకి తులసి ఇంట్లో కూర్చొని ఆ పాటని సాధన చేస్తుంటుంది అనమాట. అంటే గ్రామ్ఫోన్ రికార్డు వేసుకొని అది వింటూ మిగతా పాట పాడుతూ ఉంటుంది. పాడుతూ ఉన్నప్పుడు ఆ ఆలాపన ఆ సమయంలో ఆ జమీందారు రావటం, ఆమెని చెరపట్టడం చేస్తాడు. ఆమెను చెరపట్టే నేపథ్యంలో పాట వస్తుండగా, ఈ గొప్ప పాట వస్తుండగా ఆమెని చెరపట్టే ఆ దృశ్యం చూపిస్తాడు. ఇది ఎందుకో నాకు నచ్చలే. ఎందుకంటే ఇంత గొప్ప పవిత్రమైన పాట అనుకునేదాన్ని ఇలాంటి బ్యాడ్ దృశ్యం దగ్గర, ఇట్లాంటి ఒక హింస ఉండే దృశ్యం దగ్గర దాన్ని చూపించడం నాకు అంతగా మంచిగా అనిపించలేదు. ఆ పాట లేకుండా ఉన్నా కూడా ఆమెని చెరపట్టినట్టు చూపించవచ్చు. మరి దర్శకుడికి ఆయన చాయిస్ ఏంటో నాకు అర్థం కాలేదు, నిజంగానే నాకు అర్థం కాకపోవచ్చు. కానీ అక్కడ ఇంకొక సింబాలిజం ఉన్నది. అదేంటంటే ఈ రేప్, ఈ అత్యాచారం జరిగేటప్పుడే ఒక దృశ్యాన్ని చూపిస్తాడు. అదేంటంటే ఒక పాముని, ఒక సర్పం, ఆ సర్పమే శంకరాభరణం కదా. ఆ శంకరాభరణం అంటే అదే కదా, శంకర గళ నిగళము. నిగళం అంటే గొలుసు అని అర్థం, గొలుసు లేకపోతే ఆభరణం అని అర్థం. శంకరుడు గళంలో ఉన్నటువంటి, శంకరుడు గళంలో ఉన్న గొలుసు శ్రీహరి పదకమలము. శ్రీహరి కంటే విష్ణుమూర్తికి పదముల దగ్గర ఉండే కమలం అది. అంటే ఎందుకంటే ఆయన పడుకుంటాడు కదా, శేషశాయి కదా, శేషతల్పశాయి కాబట్టి ఆయన శ్రీహరి పదకమలము. శంకరుడికి గళంలో ఉండేది, శ్రీహరికి పాదాల దగ్గర ఉండేది కూడా ఈ శంకరాభరణమే అంటాడు. అంటే పాము, సర్పం. ఆ సర్పాన్ని ఒక గరుడు, ఒక డేగ పట్టుకొని చంపడానికి ఎత్తుకుపోయినట్టు ఉంటుంది. అంటే ఇక్కడ ఆ పవిత్రమైన సర్పం లాంటిది తులసి అని చెప్పడానికి సంకేతంగా దీన్ని వాడతాడు అనమాట. అది కూడా ఆ షాట్ బాగుంది. అది ఈ చిత్రంలో ఉన్నటువంటి ఈ పాటకున్న ప్రత్యేకతలు ఇవి. ఇక రాగరత్న తరళము అంటే రాగరత్న మాలికా తరళము అంటాడు కదా. రాగరత్నములు అంటే రాగాలు అనే రత్నములను ఒక మాలికగా చేస్తే దాంట్లో తరళం అట. తరళం అంటే బాగా ఎక్కువగా ప్రకాశించేదని అర్థం అనమాట. సుప్రకాశమైనది అంటే రాగరత్నాలు, రాగాలు అనే రత్నాలన్నీ ఒక మాలికగా కూర్స్తే శంకరాభరణం ఆ రాగమాలికలో ఒక తరళంగా మెరుస్తుంటుందన్నమాట. అంటే అంత రాగాలన్నింటిలో కూడా అంత గొప్పదని చెప్పి ఆయన చెప్తాడనమాట. కానీ ఈ శంకరాభరణం ఇంత గొప్పది అని చెప్పి రాగాలన్నింటిలో ఇంత గొప్పదని కొంతమంది అంగీకరించరు. అది భానుమతి గారు ఒక కామెంట్ చేస్తుంది, ఈ శంకరాభరణం శంకరాభరణం అని ఇట్లా అంటున్నారు కానీ అసలు రాగాల రాణి కళ్యాణి అంటారని చెప్పి భానుమతి గారు ఒక కామెంట్ చేశారు. అఫ్కోర్స్ భిన్నమైన అభిప్రాయాలు ఉండొచ్చు, కానీ శంకరాభరణ రాగాన్ని చాలామంది చాలా గొప్ప రాగంగా మెచ్చుకుంటారు. అదే విషయాన్ని వేటూరి సుందరరామమూర్తి గారు చెప్పారు. అయితే ప్రేక్షకులు కొంత నిరాశ ఎక్కడ కలుగుతుందంటే, అరే శంకరశాస్త్రి గారి స్వర విన్యాసం, ఆయన పాడుతూ ఉండేటటువంటి అప్పుడు కనిపించేటటువంటి ఆ విన్యాసం అంతా మనం చూడలేకపోయామని అని చెప్పి ఒక బాధ. అంటే పాట పూర్తి కాకపోయింది, అర్ధంతరం ఆగిపోయింది అని చెప్పి అప్పట్లో ఒక బాధ ప్రేక్షకుల మనసులో ఉండేది. ఏదైనా ఒక అపురూపమైన సృష్టి శంకరాభరణంలో ఉన్నటువంటి ఈ శీర్షిక గీతం శంకరాభరణం, ఓంకారనాదానుసంధానము గానమే శంకరాభరణం. ఇది అంత గొప్ప పాట, అంత గొప్ప కీర్తన ఇది. వేటూరి సుందరరామమూర్తిని ఒక ప్రాచీన వాగ్గేయకారుల స్థాయిలో నిలబెట్టగలిగిన పాటల్లో ఇది ప్రముఖమైంది. ఇలాంటివి ఇంకా కొన్ని ఉన్నాయి. మనకి భక్త కన్నప్పలో రాసినటువంటి ఆ కిరాతార్జునీయం పాట, కిరాతార్జునీయం మొత్తం కావ్యాన్ని 4 నిమిషాల పాటలో పెట్టేశాడు. అది చాలా గొప్ప విశేషం. ఆయన్ని వేటూరి సుందరరామమూర్తిని పెద్ద ఒక గొప్ప స్థాయిలో ఉన్నటువంటి వాగ్గేయకారుల కోవలో నిలబెట్టగలిగినటువంటి పాటలు ఇవి. మిత్రులారా, ఇలాంటి పాటలు చర్చించడం కోసం, ఇలాంటి పాటలు మనం దీని గురించి మాట్లాడుకునే దీనికోసం మీకు నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, PuliKannu WidEye ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.